మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై BA 2 to 12% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
గ్రీన్లాండ్ విషయంలో తమకు సహకరించని దేశాలపై సుంకాలు విధిస్తామన్న ట్రంప్ హెచ్చరికలను దీటుగా తిప్పికొట్టేందుకు ఐరోపా దేశాలు సిద్ధమవుతున్నాయి. ట్రంప్ ప్రకటించిన 10% సుంకాలపై ప్రతీకారం తీర్చుకునేలా సమాయత్తమవుతున్నాయి. ఈ దిశలో సమాఖ్య దేశాల ప్రయోజనాలను కాపాడుకునేందుకు రూపొందించిన ట్రేడ్ బజూకను తొలిసారి సంధించాలనే అభిప్రాయానికి వచ్చాయి.
గ్రీన్లాండ్ విషయంలో తమకు మద్దతు తెలపని దేశాలపై 10% అదనపు సుంకాలను విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడాన్ని బ్రిటన్తో పాటు ఐరోపా సమైక్య దేశాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. మిత్రదేశాలైన తమపైనే ట్రంప్ బెదిరింపులకు దిగడంపై అగ్గిమీద గుగ్గిలమవుతున్నాయి. యుఎస్ టారిఫ్లకు బదులిచ్చేందుకు తమ వద్ద ఉన్న శక్తిమంతమైన సాధనాన్ని ఉపయోగించాలని ఈయూ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. దేశ భద్రత విషయంలో గ్రీన్లాండ్ ఎంతో ముఖ్యమని, దాన్ని స్వాధీనం చేసుకుంటామని ట్రంప్ పదే పదే చెబుతున్న నేపథ్యంలో తన వాణిజ్య ఆయుధం ట్రేడ్ బజూకను తొలిసారి వాడాలని ఈయూ భావిస్తున్నట్లు సమాచారం. ట్రంప్ బెదిరింపు వేళ బెల్జియం రాజధాని బ్రసెల్స్లో ఆదివారం అత్యవసరంగా సమావేశమైన ఈయూ ప్రతినిధులు అమెరికా సుంకాలను ఎదుర్కోవడానికి తీసుకోవలసిన చర్యలు సహా ఆ దేశంతో సంబంధాలపై చర్చించారు. ఈ క్రమంలో ట్రంప్ బెదిరింపులకు లొంగబోమని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమ్మాన్యుయల్ మెక్రాన్ పేర్కొన్నారు. తమ యూనియన్కు చెందిన ట్రేడ్ బజూకను తొలిసారి ఉపయోగించే సమయం ఆసన్నమైందని వ్యాఖ్యానించారు. ఈయూయేతర దేశాల నుంచి వచ్చే ఆర్థిక ఒత్తిడికి వ్యతిరేకంగా తమ ప్రయోజనాలను కాపాడుకునేందుకు ఈయూ రూపొందించిన వ్యవస్థ ఇది. దీని ద్వారా కౌంటర్ టారిఫ్లు విధించడానికి వీలు కలుగుతుంది. ఐరోపా మార్కెట్లో అమెరికా తన వస్తు సేవలను విక్రయించుకోవడంపై పరిమితులు విధించే అవకాశం కలుగుతుంది. అమెరికన్ కంపెనీలకు లాభదాయకంగా ఉండే ఈయూ కాంట్రాక్టుల విషయంలో బిడ్డింగ్ను నిరోధించే అవకాశం ఏర్పడుతుంది. ఈ ఆయుధాన్ని ఉపయోగించడం అంటే తమ ఆర్థిక, రాజకీయ ప్రయోజనాలను కాపాడుకునేలా చర్యలు ఉంటాయని స్పష్టమైన సందేశం పంపడమేననే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ నెల 22న బ్రసెల్స్లో సమావేశమై సుంకాలపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. గ్రీన్లాండ్ను ఎలాగైనా దక్కించుకోవాలని చూస్తున్న ట్రంప్ కొనుగోలు చేసేందుకు మద్దతు ఇవ్వాలని ఐరోపా దేశాలను కోరుతూ వచ్చారు. అందుకు బ్రిటన్ సహా ఈయూ దేశాలు ససేమీరా అనడంపై ఆక్రోశం వెళ్లగక్కారు. ఈ క్రమంలో ఫిబ్రవరి 1 నుంచి బ్రిటన్, నార్వేతో పాటు ఐరోపా సమైక్య దేశాలైన Denmark, Sweden, France, Germany, Netherlands, ఫిన్లాండ్పై 10% సుంకాలు విధిస్తున్నట్లు ఈ నెల 17న ప్రకటించారు. ఈ బెదిరింపు ధోరణికి ఏమాత్రం తలొగ్గరాదని ఐరోపా దేశాలు నిర్ణయించాయి. డెన్మార్క్ గ్రీన్లాండ్కు అండగా నిలవాల్సిన అవసరం ఉందని ఐరోపా కౌన్సిల్ అధ్యక్షులు యాంటోనియో కోస్టా సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. ఈ విషయంలో సభ్యదేశాలతో సంప్రదింపులు జరుపుతున్నామని, వారి నుంచి గట్టి మద్దతు లభిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
మరోవైపు ట్రంప్తో పాటు అమెరికా ప్రతినిధి బృందం WEF సదస్సు కోసం దావోస్ వస్తున్నందున అక్కడ అమెరికా ప్రతినిధులతో చర్చలు జరపాలనే అభిప్రాయం EU ప్రతినిధులు వెలుబుచ్చారు. సార్వభౌమాధికారం, ప్రాంతీయ సమగ్రత అనే సిద్ధాంతాల ఆధారంగా ఈ చర్చలు జరపాలని యోచిస్తున్నారు. మరోవైపు ట్రంప్ టారిఫ్ బెదిరింపులను డెన్మార్క్ ప్రధానమంత్రి ఫ్రెడరిక్సన్ ఖండించారు. ఐరోపాను ఎవరూ బ్లాక్మెయిల్ చేయలేరని ఆమె పేర్కొన్నారు. అటు డెన్మార్క్పై ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రీన్లాండ్ భద్రతకు రష్యా నుంచి ముప్పు పొంచి ఉందని నాటో 20 ఏళ్లుగా చెబుతున్నా డెన్మార్క్స్ జాగ్రత్తలు తీసుకోలేదన్నారు. రష్యాను ఎదుర్కోవడంలో అది విఫలమవడం వల్లే భద్రతా కారణాల దృష్ట్యా తాము ఇప్పుడు చర్యలు తీసుకోవాల్సి వచ్చిందన్నారు. ఎలాగైనా గ్రీన్లాండ్ను చేజిక్కించుకుంటామని హెచ్చరించారు.